Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కాజు మష్రూమ్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో ఎంతో రుచిగా ఉండేలా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒకసారి మీరు కూడా రెసిపీని చూసేయండి. మృదువైన మష్రూమ్స్, అలాగే కరకరలాడే కాజులు, ఎంతో సువాసననిచ్చే మసాలాలు, ఇవన్నీ యాడ్ చేసి కర్రీ తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మష్రూమ్స్ని తీసుకొని వాటిని ఒక 2 to 3 minutes వరకు వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని క్లీన్ చేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసి 2 మినిట్స్ పక్కన పెట్టేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో 2 టమాటాలు, కొంచెం జీడిపప్పు, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు, 2 యాలకులు, 2 లవంగాలు, 3 దాల్చిన చెక్క ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని, అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో కనిపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ పోయాలి. రెస్టారెంట్ స్టైల్లో చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తేనే ఎంతో టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఇక్కడ కొంచెంగానే వాడుతున్నాను. మనం కాజుని ఎంతైతే కర్రీలో వేయాలి అనుకుంటున్నామో వాటిని తీసుకొని ఇలా దోరగా వేయించి బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మళ్ళీ ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని స్లో టు మీడియంలో పెట్టేసి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా మష్రూమ్స్ ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసామంటే కూరలో వేయగానే పేస్ట్ అయిపోతాయి. సో ఇలా వీటిని తీసేసి ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని వేయించుకోకుండా కూడా కర్రీలో వేసుకోవచ్చు, అది కూడా ఒక టేస్ట్ వస్తుంది, ఇలా కూడా బాగుంటుంది. కానీ ఇలా వేయిస్తేనే కొంచెం కొంచెం క్రిస్పీనెస్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో కొంచెంగా ఆయిల్ వేసుకొని చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 లవంగి మొగ్గలు, ఒక యాలుక, అలాగే చిన్న ఇంచు పచ్చిమిర్చి 2 ముక్కలు వేసి వేయించుకోవాలి. వేగుతున్నప్పుడే ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయలు తీసుకోండి, లేదు ఒకటే పెద్దది అయితే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా త్వరగా వేయించుకోవాలి. కొంచెంగా సాల్ట్ చల్లితే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. వీడియోలో చూస్తున్న విధంగా ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి దంచి వేసుకున్నా సరే టేస్ట్ ఎంతో బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు టమాటా ప్యూరే ఉంది కదా, అది కూడా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి.
టొమాటాల్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఎర్రగా వేయించుకోవాలి. ఇందులో ఉన్న ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. నాకైతే 5 to 7 minutes వరకు పట్టింది ఇందులోంచి ఆయిల్ అనేది సెపరేట్ అవ్వడానికి. మూత పెడుతూ కలుపుతూ అలాగా 5 to 7 minutes వరకు వేయించాను. ఇలా వేయిస్తేనే కూర అనేది రుచిగా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, తినడానికి కూడా అంత రుచిగా ఉండదు. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోనే మనం కొంచెంగా లైట్గా పసుపు, అలాగే కారం, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా మీకు నచ్చితే అవన్నీ వేసుకోవచ్చు, లేదైనా మసాలా కారం వేసినా సరిపోతుంది. ఇలా మసాలా నుంచి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మనం ఇందాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా ఇందులో వేసి 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాగా వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గిస్తే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొంచెంగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ వరకు ఉడికిస్తే సరిపోతుంది. కూర అనేది దగ్గరగా అయిన తర్వాత ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.